ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, విషయ సంయోగము వలన కలుగు భోగములు దుఃఖహేతువులును అల్పకాలముండునవియు అయి ఉన్నవి. కావున విజ్ఞుడగువాడు వాని యందు ఆసక్తి చూపడు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకములో ఈ విధంగా: ఏ హి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఈ శ్లోకము ద్వారా దృశ్య సౌఖ్యములందుగల రెండు గొప్ప దోషములు వెల్లడియగుచున్నవి. పైకి సుఖముగా కనిపించినను లోన దుఃఖము కలిగియుండుట ఆద్యంతములు కలవియై ఉండుట వలన క్షణికములై వర్తించుట, అనగా దుఃఖ జనకత్వము క్షణికత్వమును రెండు ప్రబల దోషములు విషయ భోగములందు కలవు. మరి ఆత్మసుఖమో అట్లాంటిది కాదు. దాని యందు దుఃఖము లవలేశమైనను ఎచ్చటను ఉండదు. తైలధారవలె అవిచ్ఛిన్నమైనటువంటి సుఖమది మరియు శాశ్వతమైనది. విషయ సుఖమును చిన్న దీపమునకు పోల్చినచో ఆత్మసుఖమును అస్తమయము లేని సూర్యునతో పోల్చవచ్చును. దీపమెప్పుడైనను ఆరిపోవును, కానీ ఆత్మభాస్కరుడెన్నడునూ ఉపశమింపడు. ఈ భేదము తెలిసియే మహనీయులగు వారు విషయభోగములందు విరక్తి కలిగి ఆత్మానందమునే ఆశ్రయించుచుందురు. స్వస్తి.